Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 3వ తేదీ 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి శుక్రవారం అరుదుగా వస్తుంటాయండి. ఫ్రెండ్స్, మరి అందులో భాగంగా మరి ఇక్కడ మనకు ప్రతి రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ముఖ్య గమనిక ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. ఏనా మనమేనా?
మనమేనా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్?
4 6.
మరి కేవలం రెండు కూడా 4 6 పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
90 చొప్పున.
90,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 90,000 చెప్తున్నారండి. పళ్ళు ఏది నాలుగునా?
ఇది 4, ఇది 6.
అవునవునా ఫ్రెండ్స్, మరి ఎనభై వైపు కానీ 4 పళ్ళతో నాలుగా ఆరా?
6 6, ఇది 4.
అవునవునా, కుడివైపు కానీ 4 పళ్ళతో ఉన్నాయి. ఏమైనా ముర్రలతో ఉన్నాయా ఏం లేదా?
వట్టలో ఉంది.
అదే అదే వట్టలతో ఉన్నాయని చెప్తున్నా.
ఉంది ఉంది.
ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
జస్ట్ సోమన్న ములుగుందాం.
సోమాన. సోమాన అన్నవేనా? ఈ వారం మీద ఒక కడ ఇంకా పట్టుకొచ్చినారా?
ఈ కాడి ఆడ ఒక కాడి ఉండదు.
ఒంగోలువే? అవునా, సీమవేనా?
మన ఇది సీమ ఇవే.
మరి 90,000 అంటే ఫిక్స్ రేటు 85 పైననే, 80 పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది.
అటు ఇటు మాట్లాడు.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
బేరం. 93 91 26 00 24.
93 91 26 20 24. గిల్లల భరోసా బాగున్నాయా?
ఎక్కడ కట్టుకుని గెలలు.
గ్యారంటీనా దానికి? అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు అన్నమాటలు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఏమైనా సింగిల్ ఇది? ఏం చెప్తున్నది రేటు?
68.
68 ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి ఎద్దుగాను 68,000 68,000 అని చెప్తున్నారండి. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కల వస్తారు.
గ్యారంటీనా రెండు పక్కలుగా? ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
జీవన్ రావు.
జీవన్ రావా. ఇది ఒక్కటేనా ఇంకా పట్టుకొచ్చిన కాడి? ఇది ఒక్క కాడేనా? 60 ఏంటంటే మరి ఫిక్స్ రేట్ 60 పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు.
ఆయనే.
60 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
90 10 74 04 10.
90 10 74 04 లాస్ట్ 10. రైట్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి చూసారు కదా, వీటి వెనుక భాగాల్లో దేశపు సీమ దూడలు ఎన్ని పళ్ళతోనైనా?
6 4 కదా.
ఏది నాలుగుతో ఉండేది?
ఇది 4, ఇది 6.
అవునవునా ఫ్రెండ్స్, మరి కుడివైపు 4 పళ్ళతో, ఎడమ వైపు 6 పళ్ళతో ఉన్నాయట దేశపు సీమ దూడలు. ఏం చెప్తున్నా కడి రేటు?
98.
98, 95, 98,000, 98,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గణేకల్.
గణేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. రైతులేనా వ్యాపారమా?
ఏ రైతప్ప.
రైతులేనే. అవునవునా, రైట్. మరి 98 అంటే ఫిక్స్ రేట్ 90 లోపల మాటకొచ్చా పైన బేరం ఉంటుంది అంటావా?
వాళ్ళు అడగచ్చు, పోవచ్చు.
పోవచ్చు, బేరం ఉంటుందంట. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
లేరా చెల్లు.
సెల్ ఐడియా లేదా? రైట్ రైట్, కానీ మంచిది.
చూడే పట్టుకురా ఎవరు.
నానేవరు మాట్లాడాలి అబ్బా, నీదే నెంబర్ చెప్తే ఎవరైనా అవసరం వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు అంతే.
ఎలాగ కూడా గ్యారెంటీ చూడే.
చెప్దాంలే అట్లా ఎవరైనా ఉంటే కూడా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, అలాగే గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలానే సింగిల్గా ఉన్నటువంటి, మరి సింగిల్గా ఉన్నటువంటి ఎద్దు ఫ్రెండ్స్, మరి దేశపు సీమ ఎద్దు. మరి చూశారు కదా ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా?
అవును, సింగిల్ అన్న.
ఏ సింగిలా? ఏం చేస్తున్నారు ఎద్దు రేటు?
58 చూసాను.
58,000, 58,000, 58,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఆ పక్క వస్తుంది గెలంలా, సేద్యంలో ఆ పక్క వస్తుంది?
భూపక్క వస్తుంది.
కుడి పక్క ఎడం పక్క ఏమన్నా లేదా?
ఏడం పక్క.
కుడి పక్క అది గ్యారంటీనా? సేద్యానికి భరోసా?
భరోసా గ్యారంటీ.
అవునవునా. పళ్ళు కలిపిందానా అండి? మలపలా కలిపిందా ఫ్రెండ్స్?
కలిపిందన్న.
మరి మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ వస్తుందట, కుడిపక్కే కదా.
ఇప్పుడు పక్క.
మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
కామారం.
కామారం గ్రామం, మండలం కోసిగే, కౌతాల మండలం, కర్నూలు జిల్లా కదా.
మన కోత.
రైతులేనే?
రైతులన్న.
మీ పేరు?
వీరేశ్ అన్న.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి.
63 61 67 78 4 6.
63 61 67 78 4 లాస్ట్ 46. అవునవునా. మరి 58 అంటే ఫిక్స్ రేట్. మరి 50 లోపల ఏమైనా వచ్చినా పోయినా
ఏమో మరి బేరం.
బేరం మాట్లాడుకోవచ్చు అంట మీరు కూడా. రైట్ ఫ్రెండ్స్, బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఎవరికైనా నీరు కావాలంటే మరి మరొకసారి చెప్తున్నా, కుడిపక్క వస్తుందంట. మరి మంచి స్పీడ్తో
అదే దీన్ని తీసుకున్నారు కదా.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి, అలాగే సింగిల్గానే ఉన్నటువంటి, ఒకటే కదా, సింగిలే
అది మేలు మనకు
ఏ అది ఎక్కడ ఎత్తు అది.
కదా. మరి దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది. మరి చూశారు కదా, దీని యొక్క ముందు బాగా వివరణ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి దీని తలబాగల గురించి చూస్తున్నారండి. ఏం చేస్తున్నా ఎద్దు రేటు?
65 చెప్పండి.
65,000, 65,000 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 65,000 చెప్తున్నారు. పళ్ళు కలిపిందా? ఏ పక్క వస్తే గిలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనే?
గ్యారంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
బైచిగేరి.
బైచికేరి గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లింగమూర్తి.
లింగమూర్తి. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. ఎంత రేటు?
65.
65 అంటే మరి ఫిక్స్ రేట్ 60 లోపల వచ్చినా పైన 60కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చా?
60 పైన.
మీ నెంబర్ చెప్పండి.
96 66 81 04 59.
96 66 81 04 లాస్ట్ 59. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కాడి మనకు దేశపు సీమ కాడి కనిపిస్తుంది. ఏనా మీవేనా?
మావే.
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.20 చెప్పాను.
1.20. ఫ్రెండ్స్ అలాంటి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. వాళ్ళు మలపలా కలిపినాయా? కలిపినాయా? భవతన గెలాలి భరోసా.
భరోసా, రైతు పని కట్టి భరోసా.
రైతు పనికే మరి సేదానికే గ్యారెంటీ నా అని చెప్తున్నా.
సేద్యం పని గ్యారంటీ.
అదే అదే మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టకాల నుంచి వచ్చిన.
నెటకల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బంగారప్ప.
బంగారప్ప. ఫ్రెండ్స్ అలానే వీటి కలపకలు చూస్తున్నారండి. మరి 1.20 అంటే ఫిక్స్ రేట్. మరి 1.10 లోపల వచ్చినా పైన
ఒకటి పైన వస్తే ఇస్తాను.
ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
9100502756.
9100502756. Right friends, మీరు ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తే ఇప్పుడు నేను మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక పక్కలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా నేరుగా కావాలంటే మాట్లాడుకోండి. 1 lakh above వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు, లక్ష పైన. అలానే ఆ కాడితో పాటు ఇక్కడ మనకు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఈ విధంగా ఉన్న చూడండి. ఏనా మనవేనా?
మన
ఏం చేస్తున్నారు కాడ రేటు?
1.50 చెప్పాను.
1.50. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. పళ్ళు మలుపులా బాబా తగ్గిలాలి భరోసా గ్యారంటీనా ఏమన్నా?
వాళ్ళు కడాలు మలుపు నంబర్ 1, రెండు పక్కలు పోతాయి సార్. గ్యారెంటీ కట్టి చూపించి అమ్ముదాం పోయి.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తారు కదా, మరి వీటి సేద్య పండ్ల వివరాలు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం అన్న,
ములుగుందం గ్రామం, మాస్పర్ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, మల్లికార్జున.
మీ పేరు? మల్లికార్జున. ఇది ఒక్క కాడ ఎన్ని వారం ఇంకేం దింపినారా?
ఇది ఒక్కడే ఒక్కడే
ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒక్క కాడే. అవునవునా? మరి 1,50,000 బేరం ఉంటుందా? ఫిక్స్ ఏం కాదు కదా?
కాదు, ఫిక్స్ కావాలి.
అదే అదే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
93 46 85 93 81.
93 46 85 93 లాస్ట్ 81. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా తమ్ముడు మీవేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు కనిపిస్తున్నాయి మీకు ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారు ఎద్దులు అయితే బ్యాక్గ్రౌండ్ కానీ ముందు బాగా వివరాలు కానీ ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
120.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ. ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ.
చిక్బళ్ళారి మండలం దానికి
ಸಿರುಗುಪ್ಪ.
సిరుగుంప, కర్ణాటక వాసుల, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా?
ಇಲ್ಲ, ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು, ಬಳ್ಳಾರಿ ಜಿಲ್ಲೆ.
బళ్ళారి జిల్లానా? సారీ ఫ్రెండ్స్, మరి బళ్ళారి జిల్లా అట. మరి మీ పేరునా?
ಈಶಪ್ಪ.
ఈషాపా? అవునవునా. వ్యాపారమా రైతులా?
ರೈತ ರೈತ.
రైతులేనే. బాబా గిల్లల భరోసా సేద్యానికి. ఇదొక్క కాడ పట్టుకొచ్చినారా, ఇంకేమన్నా మీ సైడ్ వాళ్ళు వచ్చినారా?
ಇಲ್ಲ ಇಲ್ಲ.
మీరు ఒక్కటే వచ్చినారు, ఇది ఒక కాడ తీసుకొని. అవునవును. ఎంతంటే రేటు?
120.
1.20 అంటే మరి ఫిక్స్ రేటు ఒకటి పైననే మన లోపల
ಹಾಂ, ఒకటి ఒకటి పైన.
ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి. Mobile 6363 64 79 67.
6363 64 79 67.
Right. ఏమైనా సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? రెండు కాడిని అమ్ముతారా?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಜೊತೆ ಜೊತೆ.
జత అమ్ముతారా? అవునవునా. ఫ్రెండ్స్ మరి రైతులు కదా, మరి రెండు కాడే ఇచ్చేస్తారట. మరి సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశాలు అయితే లేవని చెప్తున్నారు మనకైతే. మరి ఎక్కువ కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మాత్రం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం తక్కువే అని చెప్పుకోవచ్చు. మరి పోయిన వారం మార్కెట్ వీడియోలు గురించి చూశారు కదా, మనకి ఏ విధంగా అనిపించాయో. అంతే వ్యాపారం ఇంకెక్కినావు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి అలాగే దట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు వెనక భాగాల గురించి చూపిస్తే నేను మీకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా అన్నీ వేసినాయా? గెల బాబు భరోసా గ్యారంటీనా సేద్యానికి?
బాగా పోతాపా. గ్యారంటీ గళం గ్యారంటీ.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గేవుగొట్టు.
గవిగొట్టు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. రైతులేనే వ్యాపారం?
రైతుల.
రైతులేనే. మరి చేతానికైతే గ్యారంటీ కదా. మరి ఎవరైనా వస్తే రైతులు సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉన్నదా? రెండు కాడిని అమ్ముతారా? ఎట్లా వస్తే అట్లా అమ్ముతారా?
ఇస్తాం సింగల్.
అవునవునా. కొంచెం చూస్తున్నారు కదా, మరి ఎవరికైనా మీకు సింగిల్ సింగిల్ కావాలంటే కూడా మరి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
930 61 88 46.
930 61 88 46. మీకు గిట్టుబాటు రేట్ వస్తే సింగిల్ సింగిల్ కూడా ఇస్తారు. రైట్.
సరైన రేట్ అయితే ఇస్తాం.
అదే అదే చెప్తున్నా కదా నేను కూడా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మీరే కాంటాక్ట్ చేయండి. మరి చెప్తున్నారు మనకైతే సింగిల్ సింగిల్ కూడా ఇస్తామని.
ఏనా ఏం చెప్తున్నా కడి రేటు? ఏం చెప్తున్నా కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ ప్రైస్ బెడ్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఎద్దుల యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కలబొగలకు చూస్తున్నారండి. పళ్ళన మలపలా కలిపినాయా? ఆరా రెండు అరబలతోనే ఉన్నాయా?
6-6 బండ్లు. 2 6 బండ్లు.
బాబోతేనే గెలలు భరోసా? సేద్యం పనులకు భరోసా బాగున్నాయా?
ఫుల్ గ్యారంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నెమలికల్.
నెమలికల గ్రామం, మండల్ ఆదోనే, ఆదోని మండలం.
ఆదోని. పెద్దకడబూరు మండలం మాది.
సారీ ఫ్రెండ్స్, మరి నెమలికల గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగార్జున.
నాగార్జున. మరి ఎవరన్నా వీటిని సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు? అదే ఎర్రది నల్లది మాస్ది
రేటు కుదిరితే
అటు ఇటు వస్తే కూడా ఇచ్చుకోవాలా మీకు? అవునవునా. ఏమిటంటే రేటు కాడి 1.20 కదా?
1.20.
మరి ఫిక్స్ రేటు 1.10 లోపల ఏమైనా చిన్న పైన బేరా మాట్లాడుకోవచ్చా?
అంతే.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
7093 9897 14.
7093 9897 last 14. Friends అలానే ఇక్కడ కూడా బ్లాక్ కార్డ్ జెర్సీ మిక్స్డ్ అని చెప్పుకోవచ్చు. Colourful bulls. ఏం చేస్తారు కాడి రేటు ఇవి? ఏం చేస్తారు కాడి రేటు?
లక్ష.
1,00,000, 1 lakh. Friends మరి ప్రైస్ బెడ్ రేటు వచ్చేసి 1,00,000 రూపాయలు అని చెప్తున్నారండి.
1 lakh.
బాబోతాయి గెలలు? గెలలు బాబోతాయా?
బాబా మరకట్ట.
ఎక్కడి నుంచి వచ్చారు? మర్కట్టు గ్రామం, మండల్ ఆదోనే కదా, కర్నూలు జిల్లా.
అదనే కర్నూలు.
రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. ఎన్ని సంవత్సరాలు ఎద్దులు తెచ్చివి?
6 నెలలు అయింది.
6 నెలల దుడిపిస్తున్నారు 6 నెలలతోటి. అవునవునా. రైతులు ఎట్లయితే. మీ పేరు?
మా పేరు గోవిందు.
గోవింద్. మరి 1,00,000 రూపాయలు అంటే మరి ఫిక్స్ రేటు ఒక 90 లోపల వచ్చినా పైన
95 అట్లా వచ్చి.
90 పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటాం. ఫ్రెండ్స్ మరి బ్లాక్ కాటు మరి వీటి 90 అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. అలానే ఇక్కడ కూడా మనకు కిలార్ అని చెప్పుకోవచ్చు. వీటి పళ్ళ సైజ్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందామండి. ఏనా మీవేనే
మావే.
పళ్ళనా
పళ్ళు వేసే ఇది సోబాలు.
కలిపినాయా? సగలిపినాయా? అవునవునా. ఫ్రెండ్స్ మరి కుడివైపు కానీ మలపలతో ఎడమవైపు కానీ ఆరు పళ్ళతో ఉందని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 98.
95,000. ఫ్రెండ్స్ మరి 98, 98,000, 98,000 అని చెప్తున్నారండి.
98.
బాబు తగ్గేలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మామ ఇక్కడ దేవరగొట్టు పొలం. దేవరగొట్టు.
దేవరగొట్టు మండల్ దానికి కోసిగి మండల్, కర్నూలు జిల్లా.
కోసిగి.
మీ పేరు?
వీరేష్.
వీరేషా? అవునవునా. మరి 98,000 అంటే ఫిక్స్ రేట్ మరి 90 పైన మన లోపల మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకునొచ్చు.
బేరం ఉంటుందంట అటు ఇటు.
బేరం ఉంటుంది.
వ్యాపారమేనా?
వ్యాపారం.
ఇది ఒక్క కాడని వారం ఇంకేం పట్టుకొచ్చినారా?
ఎట్లా?
ఇది ఒక్క కాడని ఇంకేం పట్టుకొచ్చినారు మీకు సంబంధించి?
మాకు సంబంధించినవి మూడు జతలు.
మూడు జతలు ఉన్నాయా?
మూడు జత పైనవి.
ఆ సిమ్ది మీదేనా అది సింగిల్?
ఆ సింగల్ మాదే, ఆ సింగల్ మాదే.
ఈ సింగిల్ సిమ్ మీదేనా?
మాదే.
అవునా, బేరం జరుగుతుంది కదా.
బేరం.
మీ పేరునా?
వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి సార్.
63 63 04 84 06 58 8.
63 04 84 06 58 లాస్ట్. సింగిల్ ఎంత కడుతున్నారు దాన్ని?
సింగిల్ 38 కడుగుతున్నారు.
30 37 కడుతున్నారా?
7కి.
ఎంత సీడ్ ఇస్తారు? బత్తా
భర్త లోపల అటు ఇటు.
అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు. అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీడు వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి దీన్నే 37 కడుతున్నారట. అలాగే 40కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి బిగ్గెస్ట్ సైజ్ కిల్లర్ మన కమ్మలు తిన్న రామంజన అనేవి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, దీని యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే దీని కళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి.
రాత్రి పోయేది మరి.
ఏనా మనదేనా?
మందేనా?
సింగిల్ ఉందా?
సింగిల్.
అవునవునా. ఏం చెప్తారు ఇది రేటు?
68.
68,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 68,000, 68,000 అని చెప్తున్నారండి. మరి సింగిల్ బిగ్ సైజ్ కిల్లరే. పళ్ళు మలుపులా?
కడలు.
కడలు మలుపులా? ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల ఏ పక్కన కట్టుకోమను.
గ్యారంటీ రెండు పక్కల.
గ్యారంటీ.
బాబో ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి చేతే పనుల వివరాల్లోకి వెళ్తే మరి రెండు సైడ్లు వస్తాయట. మరి చేతే పనులు కూడా మంచి భరోసా ఉందని చెప్తున్నాడు అన్న అయితే మనకు.
బండకు కట్టుకోవాలంటే బండకు కానీ కట్టుకోవచ్చు.
బెటకుని వేసుకుని వచ్చి అంటే ఎవరైనా వస్తే అదే అదే మరి.
ఎవరైనా వస్తే.
ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కమ్మల్దిన గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మన రామంజన్ అనేది మన ఆయన వీడియోలు మనం ప్రతి వారం అరుదుగా చూస్తుంటాం కదా. మరి అందులో భాగంగా ఈ వారం ఈ ఎద్దని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదు నాకు. అదైతే ఉండదు.
అన్నదేనే? అవునవునా. నెంబర్ చెప్పున, మొబైల్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది. ఫ్రెండ్స్ మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్ కింద టైటిల్ లింక్లో నెంబర్ అయితే ఉంది మన ఛానల్ లింక్లో, మరి నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. రైట్. ఏనా మీదేనా? అవునవునా. సింగిలా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సీమ మరియు కిలార్ మిక్స్ అయినటువంటి సింగిల్గా ఉన్నటువంటి మరి సేదెపు ఎద్దు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తుంది వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారా దీని వెనక బాగుంది బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తారు ఇది రేటు?
55.
55. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 55,000, 55,000కి చెప్తున్నారు. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కలు.
రెండు పక్కల? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా? అవునవునా. 55 మరి ఫిక్స్ రేట్, 50 పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు,
వచ్చేది తప్ప.
బేరం మాట్లాడుకోవచ్చు వస్తే మాత్రం. మీ నెంబర్ ఏం చెప్తానా? మొబైల్
నెంబర్ అని చెప్పండి.
ఫ్రెండ్స్ మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్ చేసేసి 8008782043, 82008782043 నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకా మేము డౌట్స్ ఉంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మనకి మా పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం సరుకు తక్కువ అని చెప్పుకోవచ్చు. అయినా మరి వచ్చినంతలో కానీ మంచి సరుకు అయితే మీకు అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా ఏ జత అయినా అయితే నాకు నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి అలాగే పల సైజ్ కానీ పల పల కానీ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసి మీకు అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు అయితే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి అలానే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.